ఫ్రెండ్స్ చూడండి ఈ రోజు చేపల కర్రీ చేస్తున్నాను మొత్తం ఆనియన్స్ పచ్చిమిర్చి టమాటా జీలకర్ర ఇవన్నీ కూడా ఫ్రై చేసి నీం వేసేది మిక్సీలో వేసేసి తర్వాత అల్లం వెళ్ళిపోయే పేస్ట్ కూడా మళ్ళా వెళ్ళిపోయే పేస్ట్ కూడా వేసేసి మిక్సీలో వేసేద్దాం అలా మిక్సీ వేసుకోవడం కోస చేపలండి కోస దీంట్లో బెండకాయలు మామిడికాయ లేకపోతే పొలిపాయలు వేగుతున్నాయి ఇంకా మిక్స్ చేసిన మధ్య ఉంటుంది అదంతా వేద్దాం బెండకాయలు వేసుకొచ్చండి మామిడికాయ పులుసు చేప వేద్దాం లాస్ట్ కొత్తిమీర చూడండి బెండకాయలు మీ మామిడికాయ పెద్ద పండు మంచి అంత కలర్ మీరు మీరు చేపలు చూడండి అయిపోయిందాం పులుసు పులుసు పులస చేపల పులుసు అయిపోయిందండి ఓకే ఫ్రెండ్స్